Tirumala శ్రీవారిని ఎంపీ CM Ramesh కుటుంబ సమేతంగా దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించారు. TTD అధికారులు స్వామివారి పట్టు వస్త్రాలతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఏంటది కొత్తగా అక్కడ బంద్ చేసినారు?
Tirumala makes political speeches and creating objectionable reels.
Tirumala ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು
ఎట్లా పోవాలంటే సార్ అలా వెళ్ళొచ్చు కదా.
ಆಕ್ಷೇಪ.
లాంగ్ ఎక్కువ పక్కన వస్తుంది.
Okay మా, right, okay, thank you.
Sir sir
Sir sir ఇద్దరు ఒకటిగా వచ్చేయండి సార్.
Sir Ramesh
Sir Ravi sir.
నీ పేరు
రాష్ట్ర ప్రభుత్వము ముందు జాగ్రత్త చర్యగా ఈ మోందా తుఫాన్ ఏదైతే ఉందో దానికి కావాల్సిన జాగ్రత్తలు, ప్రజలను అప్రమత్తం చేయడం, చాలా పెద్ద తుఫానైనా కానీ తక్కువ నష్టంతో మనం బయటపడ్డాం.
నా పీటీఐ కొంచెం డౌన్ చేయి.
ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం, అలాగే మనకు డబుల్ ఇంజిన్ సర్కారు, ప్రధానమంత్రి, కేంద్ర ప్రభుత్వ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చొరవ వల్ల తక్కువ నష్టంతోనే ఈరోజు ఇంత పెద్ద తుఫాను వచ్చినా కూడా మనం బయటపడినాం. రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా ప్రజలను అప్రమత్తం చేయడం, ఎక్కడికక్కడి అధికారులందరినీ కూడా లైన్లు పెట్టడం, ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసినందుకు ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఆ వెంకటేశ్వర స్వామి ప్రభుత్వానికి ఆశీస్సులు ఉండాలని చెప్పి దేవుని కోరుకుంటున్నాను.